Hi, this is Hashtag U. ఎక్కడ చూసినా ప్రతి ఒక్కళ్ళు ఆలోచించేది ఓవర్ వెయిట్ ఇష్యూస్ గురించి, ప్రతి ఒక్క దాని గురించి. Okay, before trollers troll me, నేను కూడా ఓవర్ వెయిట్ జోన్లోనే ఉన్నాను. ఆ టైంలో నేను ఆలోచించింది డాక్టర్ వినీల. డాక్టర్ అని పిలవచ్చు కదండి?
Yes, you can.
I can. ఆ షాంఘై యూనివర్సిటీ మూసేసిన డాక్టర్ అని పిలవచ్చు నేను.
హ్యాపీలీ.
ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు పూర్ణిమ గారు, I support you, I support the wow and I I really like your concept. But ఇక్కడ ఒక్కసారి చూస్తే కనుక వినీలా గారు డైట్ ప్లాన్స్ చేసిన ప్రతి ఒక్కళ్ళు చాలా సన్నబడిపోయారు. అండ్ ఆ కాంబినేషన్ కొంతమంది ఇడ్లీలో కూరలు తింటాం ఏంటంటే చాలామంది సౌత్ ఇండియన్స్ అవి ఇష్టపడి తింటారు, అలా దాంట్లో తప్పేమీ చాలామంది కనిపించదు. కానీ ఈవిడ్నే టార్గెట్ చేసి ఈవిడ్ని ఒక హైలైటెడ్ పర్సన్ కింద ఈరోజు అయితే చూపిస్తున్నారు, ఈవిడ వల్ల బాగుపడిన వాళ్ళు ఎక్కువ ఉన్నారని చెప్పి దాసరి విజ్ఞాన్ గారు అంటున్నారు. సార్, మీ దృష్టిలో అసలు ఎవ్వరు ఒక్కళ్ళు కూడా బాధపడలేదంటారా?
తెలిసినంత వరకు. Because ఏదైనా కంప్లైంట్ వస్తే ఊరికే మనం కూర్చొని మాట్లాడడం, we will enquire in three sixty degrees.
Right,
Three sixty డిగ్రీస్లో తను ఇంతకుముందు చేసిన ఇంటర్వ్యూస్లో కానీ ఎవరైనా సెలబ్రిటీస్తో తను ఉన్న వీడియోస్ అన్నీ చూసి వాళ్ళతో మాట్లాడిన తర్వాత వచ్చిన రిపోర్టే మనం చెప్తున్నాము. బేసికల్లీ చాలామంది ఒకటి దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు నేను కూడా మనమే మాట్లాడుకోవాలి
మమ్మల్ని ట్రోల్ చేసే ముందు మేమే ఒప్పేసుకుంటున్నాం, we are foodies.
ఇలాంటిదే. What ever C ఏం జరుగుద్దంటే ఓవర్ వెయిట్ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క సందర్భంలో వస్తుంది.
రైట్
కొంత టైప్ టూ డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఆ ఇన్సులిన్ లెవెల్స్ సరిగ్గా ఇంక్రీజ్ I mean release అవ్వక blood sugar high అవ్వడం వల్ల ఏదో రకంగా లావ్ అవుతారు.
right right రైట్
నెక్స్ట్ థైరాయిడ్ వల్ల కొంతమంది లావ్ అవుతారు. ఆఫ్టర్ డెలివరీ అమ్మాయిలు కొంతమంది లావ్ అవుతారు. బాగా జిమ్ చేసి సడన్గా ఆపేసిన వాళ్ళు మళ్ళీ లావ్ అవుతారు. Not weight gaining. లావ్ అవడం వేరు, weight gain అవ్వడం వేరు.
right right
బాడీ స్వెల్ అయినంత మాత్రాన that is not weight gaining.
true
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో చాలామంది అవుతూ ఉంటారు. Now doctor దగ్గరికి వెళ్తే థైరాయిడ్ వల్ల నువ్వు లావయ్యావని తెలుసుకొని దానికి తగ్గ మందులు ఇస్తాడు. లేదా type two diabetes for example you will go for Ozempic, Ozempic injection, Ozempic tablets ఆ రూట్లో ఇస్తాడు. లేదా కొంతమంది కార్డియోవాస్కులర్ డిసీజెస్ వల్ల కూడా ఒబేసిటీ వస్తుంది, ఆ రూట్లో మందులు ఇస్తారు, ఇంకో రూట్లో మందులు ఇస్తారు. సో అట్లా original doctors who learned and well trained ఈ పీపుల్ ఇచ్చే మెడిసిన్స్ ఏంటంటే ఒక రకంగా ఉంటే పీపుల్కి కూడా trust because they are well educated.
true.
Next తర్వాత ఇప్పుడు ఇంకోటి ఏంటంటే సెకండ్ పార్టీస్ కొన్ని వచ్చాయి. Second parties in sense they are also I mean
Nutritionist,
అంటే వాళ్ళకంటూ సపరేట్ న్యూట్రిషన్ డైటీషియన్ సర్టిఫికేట్స్ ఉన్నప్పటికీ కూడా they are doing treatment, clinical treatments.
right right
యాక్చువల్గా చెప్పాలంటే clinical treatments these people are not allowed, but even though they are doing.
right right
And ఇంకొకటి థర్డ్ పార్టీస్ ఏమొచ్చాయి నవేడేస్ బ్యూటీ పార్లర్లో కూడా they are giving some treatments, clinical treatments like you know glutathione.
right yes, to improve your skin colour.
Glutathione is nothing but మన melanin Skin colour, మన మెల మొత్తం అదే బ్లాక్నెస్ అంతా తీసేసి ఆ, అది నీకేదో చేస్తుంది. అప్పుడు దాన్ని ఎలా చేస్తావు? డైరెక్ట్గా ఇంజెక్షన్ ఇవ్వడానికి లేదు, నీకు సెలైన్ పెట్టాలి.
రైట్.
సెలైన్కి ఇంజెక్షన్ ఇచ్చేసి నీకు పెడుతున్నారు, సంథింగ్ is happening. ఆ తర్వాత కూడా ఊరికే నీకు సెలైన్స్ ఇచ్చేస్తున్నారు మామూలుగానే. అండ్ దానికి అవి ట్యాబ్లెట్సే, కాకపోతే వింత వింత ఆకారంలో డిఫరెంట్గా ఉంటాయి, ఏదో చాక్లెట్స్ తిన్నట్టు. దాన్ని కూడా వాటర్లో వేసి ఏదో అయిన తర్వాత తాగాలి.
Fizz drink లాగా తాగుతున్నారు.
ఇలాంటివి ఉన్నాయి. They are అవి కూడా మెడిసిన్సే. అంటే వితౌట్ ప్రిస్క్రిప్షన్ వాడకూడదు కొంతమంది. అంటే కొంతమందికి అది బాగుంటుంది, కొంతమందికి బాగోదు, చెప్పలేం. ఇప్పుడు నెక్స్ట్ ఫేస్ ట్రీట్మెంట్స్ కూడా they are giving clinical treatments with some machines and all.
Right.
Even hydra facial కూడా ఇప్పుడు మూడు వేలు మూడు వేల ఐదు వందలకే దొరుకుతుంది, అదేదో పెట్టి చేస్తారు.
True.
Hydra facial కూడా క్లినికల్లీ అప్రూవ్డ్ డాక్టర్ చేతే చేయించుకోవాలి. కానీ బ్యూటీ పార్లర్స్ ఏంటంటే మెషిన్ కొనేస్తున్నారు. ఎలా చేయాలండి అంటే ఇన్స్ట్రక్షన్స్, ఫస్ట్ ఇది రుద్దు, తర్వాత ఇది రుద్దు, నెక్స్ట్ ఈ లేపనం పూసేసి తర్వాత ఇది రుద్దు, ఓకే అయిపోయింది ప్రాసెస్, that's all. ఏ స్కిన్కి ఇస్తున్నాం, ఎలాంటి స్కిన్కి ట్రీట్మెంట్ ఇస్తున్నాం, they don't know even.
True.
దానివల్ల ఏమవుతుంది, కొంతమందికి మళ్ళీ దాంట్లో ఉంటుంది మీకు చిన్న చిన్న మంటగా అనిపించిన ర్యాషెస్ వచ్చినా ఇమీడియట్లీ స్టాప్ అని. But what is the solution for that? నువ్వు వాడు ఏదన్నా అంటే ఏంటిది పని చేయలేదా, ఓ సరే ఈసారి ఇది ట్రై చేయండి అన్నట్టుగా people are going like that. ఇప్పుడు అందరు కూడా థర్డ్ పార్టీస్ ఎక్కువైపోయాయి. ఇప్పుడు ఈ థర్డ్ పార్టీస్ గురించి మాట్లాడుకుంటే మనం హైదరాబాద్లో కనీసం, not only Hyderabad, world వైడ్గా వదిలేసాం, మన హైదరాబాద్ గురించి మాట్లాడదాం. మనమున్న టెరిటరీ చుట్టుపక్కల నుంచే ఇంచుమించు కొన్ని థౌజండ్స్ ఆఫ్ అవుట్లెట్స్ని క్లోజ్ చేయాల్సి ఉంటుంది.
రైట్.
అందరూ అందరూ ఇప్పుడు కొంచెం సెటిల్డ్ అయిన బ్యూటీ పార్లర్స్ అన్నీ కూడా ఇస్తున్నాయి. అంటే they are not skin specialist, they are not dermatologist, వాళ్ళేమి ట్రైకాలజిస్టులు కాదు, హెయిర్ గురించి కూడా తెలియదు, but they are doing treatment. నీట్గా ఇలా తీసేస్తున్నాడు, ఇట్లా గుచ్చేస్తున్నారు, ఎంట్రుకలు నాటేస్తున్నారు. దానికి నీకంటూ certificate, you should be a well trained trichologist. అది కాదు.
True. ట్రూ.
ఈవెన్ నీ మొహం మీద ఏమన్నా చిన్న నీ పింపుల్ని చేత్తో గిల్లాలన్నా కూడా you should be a trained dermatologist. అది కూడా they are not doing. ఈ సింపుల్గా జస్ట్ బ్యూటీ పార్లర్లో వేసేస్తా సార్ క్లీనప్, అదేదో ముళ్ళు గుచ్చి ఇటు ఇటు అనేసి మొత్తం తీసేసి చేసేస్తున్నారు. అంటే the people should not do that. But ఇప్పుడు చూడు చేస్తున్నారు, ఓకే, పాజిటివ్ అయితే people are happy, in case negative అయితే వాళ్ళ మీద కంప్లైంట్ చేస్తారు. అలా బోల్డ్ అని కంప్లైంట్స్ కూడా మనం చూసాం, నా మొహం అలా చేశారు ఇలా చేశారు అని, నల్లగైపోయింది, మాడిపోయింది, యాసిడ్ యాసిడ్ పోసినట్టు అయిపోయింది అని.
Correct.
ఇకపోతే ఈవిడ దగ్గరకు వస్తే తను కూడా ఇలాంటిదే ఒక కంపెనీ స్థాపించింది. దాంట్లో ఏంటి, లావు ఉన్న వాళ్ళని సన్నగా చేస్తాను, ఆరోగ్యంగా తయారు చేస్తానని వెళ్ళింది.
Yeah.
తను ఆల్రెడీ చాలా రూట్స్లో దాని మీద అవగాహన పెంచుకొని ఒక్కొక్కరు, ఇప్పుడు మీరు వచ్చారు, ఏమ్మా ఎందుకు లావ్ అయ్యావంటే నాకు థైరాయిడ్ ప్రాబ్లం వల్ల లావ్ అయ్యాను. సో ఎలాంటి ఐటమ్స్ తినాలి ఈ డైట్ చార్ట్లో చేర్చాలి, వీళ్ళకి ఏదైతే అవసరమో తను అది ఇస్తుంది. దాంట్లో ఈవిడ నిష్ణాతురాలు. నెక్స్ట్ ఆఫ్టర్ డెలివరీ నేను లావ్ అయ్యానండి. ఆఫ్టర్ డెలివరీ పర్సన్స్ తినేవి కొన్ని ఉంటాయి, తినకూడనివి కొన్ని ఉంటాయి. డయాబెటిక్ పర్సన్స్ లావ్ అయ్యారు, వాళ్ళు తినేవి కొన్ని ఉంటాయి, తినకూడనివి కొన్ని ఉంటాయి. అందరూ లావయ్యావు అంటే ఒకటే డైట్ అందరికీ సూటబుల్ కాదు, different different way of diets ఉంటాయి. ఆ డిఫరెంట్ డిఫరెంట్ వే ఆఫ్ డైట్స్లో ఈవిడ ప్రావీణ్యం పొందింది. And next fruits and vegetables కూడా they nowadays we people are purchasing from organic stores only.
True,
ఆ ఆర్గానిక్ కూడా ఎంతవరకు రైటో రాంగో మనకు తెలియదు, వాళ్ళు ఎలా ఇస్తారో, but we are trusting them.
believing.
అట్లా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆర్గానిక్ పీపుల్ కూడా they are making boxes like you know నీకు బ్రేక్ఫాస్ట్ అక్కడ నుంచే వస్తుంది, లంచ్ అక్కడ నుంచే, డిన్నర్ అక్కడ నుంచే వస్తుంది. They are charging little bit. But ఈవిడ కూడా she also charging.
Yeah,
కాకపోతే ఏంటంటే ఇప్పటి వరకు కస్టమర్స్ దగ్గర కంప్లైంట్స్ లేవు.
మరి వీళ్ళందరికీ ఎందుకు ప్రాబ్లం?
ఇప్పుడు అఘోరి వల్ల ఎవరికన్నా నష్టం జరిగిందా చెప్పండి?
ఎవ్వరికి లేదు,
తను ఏమన్నా మొహం మీద ఖర్చుపేసి ఏమన్నా కిడ్నాప్ చేసిందా, గొంతు కోసిందా, ముక్కలు ముక్కలు నరికి కుక్కర్లో ఉడికించిందా?
లేదు, లేదు,
లేదు, ఏమీ చేయలే.
అయ్యో లేదండి.
కాకపోతే ఏంటంటే మేము ఇన్ని రోజుల నుంచి పునకాలు తెచ్చుకొని ప్రతి బోనాలకు ఆడుతుంటే మాకు రాని పాపులాంటి ఒక్కసారిగా ఇది ఎలా కొట్టేసిందని దాని మీద పడ్డారు వీళ్ళంతా, అంతే కదా.
ఓ అంతే.
ఇంతే, ఎవరన్నా అలా ఎదుగుతున్నారు అంటే ఈవెన్ అలేఖ్య చిట్టి మీద కూడా అందరూ వెంటనే ఎందుకు ఇలా చేశారు అంటే ఆ పిల్ల తిట్టింది కరెక్టే, అది క్షమించవచ్చు, పెద్ద విషయం ఏం కాదు అది. అంటే అంత పెద్ద నేరం ఏం చేయాలి, పచ్చళ్ళ విషయం పెట్టి ఐదు వందల మంది నేను చంపలా, అంతే కదా. తిట్టింది తిట్టింది అంతే కదా, సరే తిట్టింది, ఇంకోసారి తిట్టకండి అమ్మా అన్నారు, అంతవరకు ఓకే. ఇంకా అందరు రెచ్చిపోయారు, సంఘ సంస్కర్తలు అందరూ వచ్చేసారు వెంటనే, అసలు అట్టెట్ట తిడతారు మీరు అసలు. మరి ఆమె కింద అందరూ బూతులు పెట్టారు, వీళ్ళు కూడా అదే కోవాకు చెందిన వాళ్ళు, వాళ్ళకి అర్థం కావట్లా.
నిజమే నిజమే,
ఇప్పుడు ఇక్కడ కూడా నేనేం పూర్ణిమనేమి నెగిటివ్ చేయట్లా, నా ఉద్దేశం ఆమెను అనడం కాదు, తన ఫైట్ కరెక్టే. నువ్వు డాక్టర్ అని ఎలా పెట్టుకుంటావు అని క్వశ్చన్ చేసింది.
ఫేక్ యూనివర్సిటీ కదా అది అని ఆవిడ అన్నారు.
ఫేక్ యూనివర్సిటీ ఏ యూనివర్సిటీమా,
బట్ ఈవిడకున్న క్లయింటల్స్ are happy
Duvvada Srinivas doctor అయినప్పుడు ఈవిడ ఎందుకు అవ్వకూడదు, రామ్ చరణ్ డాక్టర్ అయినప్పుడు ఈవిడ ఎందుకు అవ్వకూడదు?
అంటే ఇది కరెక్ట్ పాయింట్, మీ దీంట్లో తప్పు లేదు. వీళ్ళందరిలో డాక్టర్లు అయినప్పుడు ఈవిడైతే ఎందుకు ఎందుకు బాధ వచ్చింది నాకు అర్థం కాల.
డాక్టర్ అంటే ఆవిడ నేను ఆ డాక్టర్ని అని చెప్పుకొని కింద P H D M S గిమ్ఎస్
అంటే వెనక మళ్ళీ వైట్ కోట్ వేసుకుని ఎందుకు కూర్చుంది
వన్ సెకండ్ వైట్ కోట్ వేసుకొని ఎందుకు కూర్చుంది, దానికి ఒక ఆన్సర్ ఏంటంటే white coat is nothing but మీరు ఇలా ట్రీట్మెంట్ చేసే వాళ్ళకి నర్స్ అయినా ఎవరైనా సరే, ఈవెన్ బ్యూటీ పార్లర్లో అయినా సరే, the people some wear, అదొక టైప్ ఆఫ్ యూనిఫామ్ లాగా అనుకోండి అంతే.
అంటే యూనిఫామ్ వేసుకునే రైట్ నీకు లేదు కదా అంటున్నారు.
డాక్టర్సే డాక్టర్కే యూనిఫామ్ అని చెప్పేసి ఎక్కడ డిక్లేర్ చేయాలి, దానికి ఏం పేటెంట్ హక్కులు లేవు.
కరెక్ట్.
ఇది ఇలాగే వేసుకోవాలని పేటెంట్ హక్కులు లేవు.
Correct
సో ఆ పేటెంట్ హక్కులు లేనప్పుడు నువ్వు వాడవచ్చు, తప్పులేదు, అంతే.
కరెక్ట్
అది నేనేమన్నాను, because ఈవిడ వల్ల ఎవరికైనా నష్టం జరిగి మొహమంతా వాచిపోయి ఒళ్ళంతా తేలిపోయి ఇలా ఉన్న మనిషి వస్తే అష్టవంకర్లు తిరిగి వెళ్ళారనుకోండి, నేను ఇట్లా అయిపోయాను ఈవిడ దగ్గరకు వచ్చాక కానీ ఎవరైనా కంప్లైంట్ చేస్తే what is this అని నువ్వు క్వశ్చన్ చెయ్యి, అంతేగాని పీపుల్ are happy.
right
ఇప్పుడు ఆవిడ ఎవరు ఇంత ఇంత పెరుగు పచ్చడి అని ఒక ఆంటీ ఉండేదండి, ఆవిడ ఆన్లైన్లో ఫేమస్, ఇంత ఇంత వండుతుంది, ఇంత ఇంత వండి అంతంత తింటా ఉంటుంది.
అవును, చాలా వండుతున్నాను.
తిని ఆవిడ అలా లావైంది ఎలా లావైందో మనకు తెలియదు, కానీ recent videos
That shows ఆవిడ food appetite కూడా కనిపిస్తూ ఉంటుంది.
రీసెంట్ వీడియోస్లో అలా సన్నపడిపోయింది. ఎందుకంటే ఈవిడ వల్ల అని. ఏం చేసి వచ్చావు అంటే ఏమీ లేదు, అది తినొద్దనింది తినమనింది అంతే, ఇంకేం చెప్పలేదు, అంతే కదా.
ఓకే,
నీకు మంచి చేసినప్పుడు ఎందుకు ఆవిడని నెగిటివ్ చేయడం?
నెగిటివ్ చేయటం అనవసరం యాక్చువల్గా.
ఈవిడ వంద మందిని ఎవరిని ఏం చేయలేదు యాక్చువల్గా చెప్పాలంటే. ఈవిడ వల్ల ప్రాణాలు పోయిన దాఖలాలు లేవు, ఒళ్ళు పాడైంది లేవు, ఒళ్ళంతా దద్దుర్లు వచ్చిన వాళ్ళు లేరు, ఏమీ లేదు.
True ట్రూ
సింపుల్ చెప్పాలంటే తగ్గిన నలుగురు ఉన్నారు, తగ్గుతున్న వాళ్ళు ఉన్నారు, తగ్గని వాళ్ళు కూడా ఉన్నారు.
ట్రూ
వాళ్ళకు కూడా ప్రాబ్లం లేదు ఈవిడ వల్ల.
ట్రూ చూసే వాళ్ళకి ప్రాబ్లం వచ్చింది.
నేను తగ్గలేదు అని ఎప్పుడు కంప్లైంట్ ఇవ్వాల. చూసే వాళ్ళకి ప్రాబ్లం వచ్చింది, అది ఎందుకు వచ్చిందో తెలియదు, మరి దాన్ని మనం ఏం అనలేము. అది చూసే చూపు తప్ప, లేకపోతే నిజంగా మీ ఫైట్ కరెక్టా, లేకపోతే ఇంకేమైనా. డాక్టరేట్ డాక్టరేట్ అనేది ఇస్తున్నారండి, ఇస్తున్నారు కాబట్టే తీసుకుంటున్నారు.
అవును, కరెక్టే.
ఊరికే అయితే తగిలించుకుంటామని అనుకోవచ్చు, ఎవరో ఇచ్చారుగా.
అవును,
అది ఫేక్ యూనివర్సిటీయా లేకపోతే లేని యూనివర్సిటీ మనకు లేదు. మనకేంటి, పిలుస్తారు, కూర్చుంటాము, ఓ శాలువా కప్పుతారు, ఓ పుష్పగుచ్చం ఇస్తారు, ఓ చెక్క ముక్క, ఓ సర్టిఫికేట్,
correct.
చక్కగా ఆ టోపీ పెట్టి ఆ డ్రెస్ వేస్తారు.
True
ఆ డ్రెస్కి కూడా పేటెంట్ లేదు, వీళ్ళే వేసుకోవాలని.
ట్రూ ట్రూ.
మరి ఎవరిస్తే ఏముంది
సో పూర్ణిమ గారు, మీరు చెప్పిన దాంట్లో వాస్తవం ఉంది. అండ్ జనాలు చాలా వరకు ఈవిడతో హ్యాపీగా ఉన్నారని కూడా ఫోర్సబుల్గా నెగిటివ్ అయితే చేయలేరు కాబట్టి మేబీ ఈవిడ డాక్టర్ యూనివర్సిటీ ఫేక్ యూనివర్సిటీ అన్న వరకే ఇన్ఫర్మేషన్ మీరు పది మందికి జారేయగలిగారు, కానీ ఈవిడ దగ్గర కస్టమర్స్ ఆపలేకపోతున్నారు. This can be a failure or this can be a success. I really don't know what you have done, but it's a quite awakening moment what you have taken up. మీరు ఖచ్చితంగా ఇంతమందికి ఎన్లైటన్ చేయగలిగారు ఈ ఇష్యూ మీద. This is actually something we should appreciate. At the same time,
దీంట్లో? ఇంకొకటి కూడా, sorry for interruption, in case ఒకవేళ ఈవిడ ఫేక్ అయితే, ఇప్పుడు ఒక పెద్ద ఉద్యమం చేద్దాం అనుకుంటే ఏ బ్యూటీ పార్లర్లోనూ కూడా హైడ్రా ఫేషియల్ దగ్గర నుంచి అన్ని ట్రీట్మెంట్స్ తీసేయాలి, లైపోసక్షన్ యూనిట్స్ అన్నీ క్లోజ్ చేయాలి.
no problem. కరెక్ట్. Right
వాళ్ళు pay they are not allowed to give all that.
right right
Even glutathione injection వేయడానికి కూడా ఎవరికి హక్కు లేదు, until and unless if you are a certified dermatologist.
right True.
ఆ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసే వాళ్ళు కూడా they should not do that.
ఇలా ప్రతి ఒక్కరిని చెక్ చేసుకుంటూ వెళ్ళాలంటే చాలా టఫ్ అయిపోతుంది ఇంక ఇది.
Anyways Purnima garu, it was a great enlightening moment for many. ఒకవేళ మీ మీ సిద్ధాంతాలు నమ్మి మీ వెనకమాల వచ్చేవాళ్ళు ఖచ్చితంగా వస్తారు. And again, once again I'm saying, Wow Fitness is fantastic program and I try to enroll many times, but due to lack of time I couldn't. But at the same time, Vineela diet కున్న results చూసి I might approach her to try what it will do to my body also. This is for today. Thank you.